భైంసాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతుల అభిమానులు రుణమాఫీ చేసినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ ఆధ్వర్యంలో బ్లాక్ కమిటీ చైర్మన్ శంకర్ చంద్రే రామ్ చందార్ రెడ్డి, భైంసా మండలం అధ్యక్షులు ముత్యం రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అరే ధనాల ఫోన్ నారా ఫోన్ కింద అవుతుంది.
శంకరన్న ఆ పోసుకో ఇటు.
గారి నాయకత్వం, సోనియా గారి గారి నాయకత్వం, ప్రియాంక గారి గారి నాయకత్వం. అన్న పాల్గొ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరాంచా భారతీయ సంవిధానాంచా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతులకు కావచ్చు, పేద వర్గాల రైతులకు ఏదైతే హామీ ఇచ్చిందో రెండు లక్షల రుణమాఫీ, ఆ పథకాన్ని ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులకు రైతు వేదికలలో చెప్పిన తర్వాత వాళ్ళ అకౌంట్లలో ఈరోజు లక్ష రూపాయల లోపు రుణమాఫీ ఉన్న రైతులకు వాళ్ళ అకౌంట్లలో అమౌంట్ క్రెడిట్ అయింది. ఎప్పుడైనా కాంగ్రెస్ పేదల పక్షం అని చెప్పి మరోసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు నిర్ణయం చేసింది. కాబట్టి రాజీనామాకు సిద్ధమైన హరీష్ రావు లాంటోళ్ళు ఈరోజు ఇన్ని రోజులు జేబులో పెట్టుకొని తిరిగినా అని చెప్పిండు. ఇప్పుడు జేబులో కాదు, అసెంబ్లీ స్పీకర్ కు పోయి తన రాజీనామా పత్రాన్ని ఇవ్వాలని చెప్పేసి హరీష్ రావు గారిని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే పేదల పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ మరోసారి తన ఆలోచనను ఈరోజు బయట పెట్టింది. కాబట్టి తక్షణమే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు, ఈరోజు రైతులు కావచ్చు, కార్మికులు, కర్షకులందరూ కూడా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పేసి పేద వర్గాల హక్కుల కోసం, పేదల అభ్యున్నతి కోసం మాట్లాడేది చేసేది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. టీఆర్ఎస్ దొరల పార్టీ, బీజేపీ సేట్ల పార్టీ, మన పేద వర్గాల పార్టీ ఒక కాంగ్రెస్ మాత్రమే. ప్రజలందరూ కూడా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీని మద్దతు ఇవ్వాలని, బలపరచాలని ఈరోజు ముధోల్ నియోజకవర్గ కేంద్రంగా భైంసాలో ఈరోజు తెలంగాణ ప్రజలకు, తాలూకా ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తము ఎలక్షన్ లో చేసిన వాగ్దానం ప్రకారం మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ ప్రకటన చేశారు. ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి. తెలంగాణలో మొత్తము సంబరాలు జరుపుకుంటున్నాం మనం. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ లో, యూపీఏ హయాంలో దేశానికి డెబ్బై మూడు వేల కోట్లు మాఫు చేస్తే, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ దేశానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మాఫు చేశారు. కాబట్టి మనం తెలంగాణ అందరు ముద్దు బిడ్డలు, ఈ దేశంలో ఉన్న పాత టిఆర్ఎస్ పార్టీ అనుకోండి, బీజేపీ పార్టీ అనుకోండి, ఒట్టి నోరుతోని చెప్పి మాటలే చెప్తారు. ఈ రోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచితంగా బస్సు ఇచ్చారు. మళ్ళీ ఐదు వందల గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ ఇచ్చారు. ఈ రోజు మనకు రెండు లక్షల రుణమాఫీ చేసి మొదటి విడత ఒక లక్షతోని ఇవాళ శ్రీ రేవంత్ రెడ్డి గారు నాలుగు గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విడుదల చేస్తున్నారు. కాబట్టి తెలియజేయనిది ఏమనగా, చెప్పిన మాట నిలబడి ఉంటది అని మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజలందరికీ చెప్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.